జాతీయ డాక్టర్స్ డేని పురస్కరించుకొని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో పట్టణానికి చెందిన పలువురు వైద్యులను ఘనంగా సన్మానించారు. స్థానిక రోటరీ క్లబ్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో Rotary Club assistant governor Edara Venkata Purnachandu, Rotary సభ్యులు పాల్గొని doctor P Ravindranath, doctor K Sarath Raj, doctor D Jeevan Latha, doctor Talasila Rakesh, doctor Chandu, Uday Bhaskar తదితరులను జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ అసిస్టెంట్ గవర్నర్ పూర్ణచందు మాట్లాడుతూ వైద్యులు వారి వృత్తిలోనే కాకుండా సమాజ సేవలో కూడా భాగస్వాములవటం సంతోషకరమని, రోటరీ క్లబ్ నిర్వహించే పలు కార్యక్రమాలలో వైద్యులు పాల్గొని తమ సేవలందించడం అభినందనీయం అన్నారు. డాక్టర్ రవీంద్రనాథ్ మాట్లాడుతూ సామాజిక సేవలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, అప్పుడే సామాజిక అభివృద్ధి జరుగుతుందని అన్నారు. రోటరీ క్లబ్ నిర్వహించే సేవా కార్యక్రమాల్లో వైద్యులను కూడా భాగస్వాములు చేయటం సంతోషకరమని రోటరీ క్లబ్ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో రోటరీ క్లబ్ కార్యదర్శి గుమ్మడి వెంకటనారాయణ, కోశాధికారి వెంపటి హరిప్రసాద్, రోటరీ క్లబ్ సభ్యులు వెంకట్రత్నం, కె మురళీ చేతన్ రాజ్, ఈదర శ్రీనివాసరావు, డి మురళీకృష్ణ, రాంబాబు, కిరణ్, శ్రీధర్, రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఈరోజు రోటరీ క్లబ్లో డాక్టర్స్ రోటరీ సభ్యులైన డాక్టర్స్కి సన్మానం చేశారు. ఈ సన్మానం కోసం రోటేరియన్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము. ఈరోజు డాక్టర్స్ డే రోజు మేము మా వైపు నుంచి రే రోటరీ నుంచి మా డాక్టర్స్ డాక్టర్ లతాస్ డయాబెటిక్ కేర్లో ఒక చిన్న క్యాంప్ ఏర్పాటు చేశాము. ఇందులో ఫ్రీ ఆర్బిఎస్, టీఎస్హెచ్, హెచ్పిఏవన్సీ చేస్తున్నాము. ఇదే కాకుండా రోటరీలో జాయిన్ అయిందే మేము సర్వీస్ చేయటం కోసం. అందుకని ఇక నుంచి రోటరీ తరపున అనేక రకాల క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ముందుగా జన్మదినం జరుపుకుంటున్నటువంటి అర్జున్ మాస్టర్కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్స్ అందరికీ కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ క్లబ్లో అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ మరి ఇక్కడ క్లబ్ సభ్యుల యొక్క ఆదరాభిమానాలతో ఇన్ని సంవత్సరాలు ఈ క్లబ్లో ఎన్నో దంతవైద్య శిబిరాలు నిర్వహించి ఎంతోమంది విద్యార్థులకి దంతవైద్యం మీద అవగాహన సదస్సులు నిర్వహించి వారికి కాల్గేట్ వారి సౌజన్యంతో పేస్ట్లు, బ్రష్లు కూడా అందివ్వడం జరిగింది.